హాయ్ అండి. లాస్ట్ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో వివరంగా చూపించాను కదండి. ఈ వీడియోలో పిన్ టు పిన్ ఏది మిస్ అవ్వకుండా, ఎక్కడైనా మిస్టేక్స్ వస్తే ఎలా సరి చేసుకోవాలో కూడా చెప్తూ, పైపింగ్ ఎలా చేసుకోవాలో కూడా చెప్తూ, బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చెప్తానండి. ఈ ఒక్క వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే బ్లౌజ్ స్టిచ్చింగ్ మీకు వచ్చేస్తుందండి చాలా వరకు. ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ని రైట్ రాంగ్ చూసుకొని రాంగ్ సైడు లైనింగ్ పరుచుకోవాలండి. నీట్గా ఎక్కడ ముడతలు లేకుండా పరుచుకోవాలి. ఆ తర్వాత నేను చూపించినట్టుగా నెక్ రౌండ్ స్టిచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత చుట్టూ కూడా స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకోవాలి ఎడ్జెస్ అన్నీ కూడా నీట్గా. ఈ ప్రాసెస్ అంతా గమ్ము పెట్టి కూడా చేసుకోవచ్చండి, అది బిగినర్స్కి ఎలా వీలైతే అలా చేసుకోండి. ఇప్పుడు నడుం పట్టీని ఒకవైపు చిన్న మడత పెట్టుకుని స్టిచ్ వేసుకోండి. ఆ నడుం పట్టి తీసుకెళ్ళి బ్యాక్ పార్ట్ మీద రైట్ వైపు వేసి ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా పట్టీని వెనక్కి తిప్పి దానిపైన కూడా ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా వెనక్కి తిప్పుకుని ఆ పట్టీని ఒకసారి సర్దుకొని కరెక్ట్గా షోల్డర్కి ఎదురుగా నేను చూపిస్తున్న విధంగా ఇలా పట్టుకొని డాట్ వేసుకోవాలండి. ఒకవేళ మాకు కొలతలు కావాలంటే పైకి త్రీ అండ్ హాఫ్ వరకు వేసుకోండి. డాట్కి అటు పావించు ఇటు పావించు పెట్టుకోండి. నాకైతే అలవాటు కాబట్టి ఇంక నేనేం కొలుచుకోవట్లేదు, నేను మామూలుగానే వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి చాలా నీట్గా వచ్చేసింది కదా, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ చూద్దాము. ఫ్రంట్ పార్ట్ కూడా మెయిన్ పార్ట్కి రైట్ రాంగ్ ఒకసారి చూసుకోండి. రాంగ్ సైడు నేను చూపిస్తున్నట్టుగా లైనింగ్ వేసుకొని సర్దుకొని ఇలా మెడ మొత్తం పార్ట్ అంతా కూడా స్టిచ్ వేసేసుకోండి, ఎటు కదలకుండాను. ఇప్పుడు ఎడ్జెస్ అన్నీ కట్ చేసేసుకోండి. నేను మార్కర్ తోటి మార్కింగ్స్ చేసుకున్నాను కదా, వాటికి ఇప్పుడు నాట్స్ పెట్టుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్ డాట్స్ కోసం అనమాట. ఇప్పుడు ఆ డాట్స్ని పట్టుకొని నేను చూపిస్తున్నట్టుగా ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ వేయాలండి. ఇక్కడే మనం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఈ మెయిన్ పార్ట్ స్ట్రైట్గా వేసేసామనుకోండి ఫ్రంట్ పార్ట్ ఒకలా ఉంటుంది, కొంచెం కరువు తిరిగినట్టుగా వేసుకున్నామంటే ఒకలా ఉంటుంది. అది మనకి కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి మనం వేసుకోవాలి ఆ డాట్ అనేది. నేనైతే ఎక్కువగా కరువు తిరిగినట్టుగానే వేసుకుంటానండి. అప్పుడు ఫ్రంట్ పార్ట్ రౌండ్ వస్తుంది, బాగుంటుంది చూడడానికి. రెండు డాట్స్ కూడా ఆ కింద డాట్ని ఆధారంగా చేసుకునే వేసుకోవాలండి, నేను చూపిస్తున్న విధంగానే. డాట్స్ వేసే ముందు రఫ్ లాక్కోవాలి, లేదంటే ప్రతి డాట్ టూ టైమ్స్ వేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ అటాచ్ చేసుకుందాము. ఇప్పుడు నేను చూపించే మెథడ్ ఏంటంటే ఎక్కడ మీకు ఖర్చు అనేది కనిపించదండి, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగు. ఒక్కసారి వివరంగా చూడండి. ఫ్రంట్ పార్ట్కి రైట్ వైపు మెయిన్ పార్ట్ పెట్టుకోండి, వెనకాల వైపు లైనింగ్ పార్ట్ పెట్టుకోండి, మధ్యలో కూడా ఒక పీస్ ఉంటుంది కదా అది కూడా మధ్యలో పెట్టుకోండి నేను చూపించిన విధంగా. ఇప్పుడు ఒక స్టిచ్ వేసుకోండి.
స్టిచ్ వేసేటప్పుడు ఇలాగా నేను చూపిస్తున్న విధంగా సర్దుకుంటూ వేసుకోవాలి. అక్కడ ఖర్చు అనేది కూడా ఒక హాఫ్ ఇంచు ఉండేలా చూసుకోవాలండి. మరీ పావు ఇంచు వేసుకుంటే కుట్టు విడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. నేను చూపిస్తున్న విధంగా సర్దుకుంటూ స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ వైపు ఫ్రంట్ పార్ట్ వచ్చింది, బ్యాక్ పార్ట్ వైపు బ్యాక్ పార్ట్ వచ్చింది. ఈ పైన ఒక స్టిచ్ వేసుకోండి. ఈ స్టిచ్ ఇప్పుడు కొంతమంది వేయట్లేదు, నాకైతే అలవాటు, అందుకని వేస్తున్నాను. ఇప్పుడు నేను చూపించినట్టుగా వెనక్కి తిప్పి క్రాస్ బెల్ట్ మెయిన్ పార్ట్ని మడత పెట్టి ఒక స్టిచ్ వేసుకోండి. మళ్ళీ ఇప్పుడు దానికి ఆపోజిట్ పెట్టి మళ్ళీ దీన్ని కూడా ఒక్క మడత పెట్టి స్టిచ్ వేయండి. ఇప్పుడు మనకు అసలు ఖర్చు అనేది కనిపించదు, చూపిస్తాను చూడండి. ఇట్లా అంచు బ్లౌజెస్ అవి కుట్టినప్పుడు ఇలా ఖర్చు కనిపించకుండా కుట్టుకుంటే మనకి ఇరిటేషన్ ఉండదండి, చాలా నీట్గా ఉంటుంది, ఏమీ గుచ్చుకోదు మనకి. ఇదే విధంగా ఇంకో పార్ట్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకొని షోల్డర్స్ ఒకసారి చూసుకుని హాఫ్ ఇంచ్ వచ్చేలాగా ఖర్చు ఇలా రెండు స్టిచ్చెస్ అయితే వేసుకోవాలి. రెండు పార్ట్స్ కూడా హాఫ్ ఇంచ్ రావాలండి. రెండు మూడు స్టిచ్చెస్ మీ ఇష్టం అండి, ఒక స్టిచ్ మాత్రం వేయకూడదు. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ తయారైపోయింది కాబట్టి ఇప్పుడు మెడ వేసుకోవాలి. మెడకి మేడం పైపింగ్ చేయమన్నారు. పైపింగ్ పీసెస్ తీసుకుంటున్నాను. ఇలా క్రాస్గా తీసుకోవాలండి, అప్పుడే మనకి పైపింగ్ చాలా నీట్గా వస్తుంది. ఈ క్రాస్ పీసెస్ అటాచ్ చేసేటప్పుడు స్ట్రైట్గా అటాచ్ చేయకూడదండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా క్రాస్గా పెడితే మనకి ఆ క్రాస్ ఈ క్రాస్ కలిసి మనకి ఇంకొంచెం క్లాత్ ఎక్స్ట్రా కలిసి వస్తుంది. చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. పైపింగ్ వద్దు వెనక్కి మెడపట్టి వేయమంటారు కదా, అప్పుడు కూడా ఇదే ప్రాసెస్ అండి మెడపట్టి తీసుకోవడం కూడా. మెడపట్టి ఎలా అటాచ్ చేసుకోవాలి అనేది నేను వేరే షార్ట్ వీడియోలో చేసి పెడతానండి, చాలా సింపుల్గా. ఎవరైనా కావాలంటే కామెంట్ పెట్టండి. ప్రస్తుతానికైతే పైపింగ్ చే ఎలా చేసుకోవాలనేది చూద్దాము. తీసుకున్న పీసెస్ అన్నీ అటాచ్ చేసేసుకున్నాక ఒకవైపు గోరంచు మడత పెట్టుకుని చిన్న స్టిచ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకుని ఇలా నీట్గా పీస్ని అయితే తయారు చేసుకోవాలండి, పైపింగ్ పీస్ని. ఇప్పుడు ఆ పైపింగ్ పీస్ని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవాలి మెడకి. మెడపట్టి వేసేది కూడా సేమ్ ప్రాసెస్ అండి, కాకపోతే ఇందులో పైపింగ్ థ్రెడ్ పెట్టి వెనక్కి తిప్పుతాము, అందులో అయితే ఏం పెట్టకుండానే వెనక్కి మడిచేసుకుంటాము. మెడ షేప్ బాగా రావాలంటే ఇలా టక్స్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఇలా కరువు తిరిగే చోటనైతే మరీ ముఖ్యంగాను. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఈ థ్రెడ్ పైపింగ్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా చక్కగా టైట్గా పట్టుకొని ఒక స్టిచ్ వేసుకోవాలండి. ఈ పైపింగ్ చేయడం కూడా రెండు మూడు సార్లు చేస్తే ఎవరికైనా సరే వచ్చేస్తుంది. కొంచెం ప్రాక్టీస్ చేయాలి ఏదైనా సరే. పైపింగ్ చేసేటప్పుడు టైట్గా కాకుండా లూజ్గా కాకుండా సమానంగా పట్టుకొని స్టిచ్ వేసుకుంటే మనకు పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. వెనక్కి తిప్పుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. వద్దు అనుకుంటే చేతితో కూడా కుట్లు వేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో పైపింగు.
పైపింగ్ కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకోవాలండి. హుక్స్ పట్టి కాజా పట్టి వేసేటప్పుడు మనం బ్యాక్ నెక్ని బ్యాక్ నెక్తో ఒకసారి కొలుచుకోవాలి. ఫ్రంట్ నెక్ని ఫ్రంట్ నెక్తో కొలుచుకొని ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా రైట్ సైడ్ హుక్స్ పట్టి వస్తుంది, బండ గుర్తులాగా పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా హుక్స్ పట్టి అయితే మనం పెట్టుకున్న డాట్ వరకునే పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు వెనక్కి మడుచుకుని ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా వెనక్కి తిప్పుకొని ఇలా ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోండి. హుక్స్ పట్టి అయితే తయారైపోయిందండి. చూడండి ఎంత నీట్గా ఉందో ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్. ఇటువైపు కూడా అంతే, మెడ ఒకసారి కొలుచుకొని డాట్ పెట్టుకొని కాజా పట్టీకి మాత్రం ఒరిజినల్ పార్ట్ కూడా అటాచ్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్నట్టుగా స్టిచ్ వేసేసుకోవాలి. హుక్స్ పట్టి తాడు పట్టి అటాచ్ చేసి ముందే ఫ్రంట్ పార్ట్స్ రెండు సమానంగా ఉన్నాయో లేవో చూసుకోవాలండి. హెచ్చు తగ్గులు ఉంటే ఫ్రంట్ పార్ట్కి మిడిల్లో డాట్ వస్తుంది కదా, అక్కడ సరి చేసుకోవాలి. చూడండి కాజా పట్టి కూడా తయారైపోయింది. మధ్యలో ఒక స్టిచ్ వేసుకోవాలి. రెండు స్టిచెస్ మధ్యలోనే తాళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ తయారు చేసుకుందామండి. మెయిన్ పార్ట్ మీద లైనింగ్ పార్ట్ వేసి ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. ఈ ఎడ్జెస్ ముఖ్యమండి, వీటితోనే చంకల్లో ముక్కలైతే అటాచ్ చేసుకుంటాము. లైనింగ్ పార్ట్ కూడా తీసుకొని నేను అటాచ్ చేస్తున్నట్టుగా చంకలో ముక్కలు తక్కువైతే ఎలా అటాచ్ చేసుకోవాలో కూడా నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ క్లాత్ తీసుకుని హ్యాండ్కి కూడా పైపింగ్ చేసేసుకోవాలి నేను చూపిస్తున్నట్టుగా. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి చూడండి. కటింగ్ చేసేటప్పుడు నేను హ్యాండ్స్కి లోతు తీయలేదండి, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. అందుకే ఎప్పుడు కూడా నేను స్టిచ్ చేసేటప్పుడే లోతు తీసుకుంటాను. హ్యాండ్ ఫోల్డ్ చేసుకుని మిడిల్లో ఒక టాకా పెట్టుకుని నేను చూపిస్తున్నట్టుగా డ్రా చేసుకుని నేనైతే లోతు తీసేసుకుంటానండి. ఇది నాకు అలవాటు కాబట్టి. కొత్త వాళ్ళ కోసం చిన్న టిప్ చెప్తున్నాను చూడండి. హ్యాండ్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఎటు వస్తుందో ఆ వైపుకి ఆపోజిట్ వైపు ఒక హాఫ్ ఇంచు నేను చూపిస్తున్నట్టుగా వెనక్కి మర్చుకోండి. చూడండి చూపిస్తున్నట్టుగా లైనింగ్ క్లాత్ కనిపిస్తుంది కదా, ఒక ఐబ్రో షేప్ లాగా వచ్చింది కదా, ఆ షేప్ ఎలా ఉందో ఎగ్జాక్ట్గా అలాగే డ్రా చేసుకోండి. ఇందాక నేను డ్రా చేసింది ఇది కూడా సేమ్ ఒకలానే ఉంటుందండి. నాకు అలవాటు అయింది కాబట్టి నేను అలా డ్రా చేసేసాను. కొత్త వాళ్ళు మాత్రం ఇప్పుడు నేను చూపించిన టిప్ను వాడుకోండి. దీనిపైన ఒక స్టిచ్ వేసుకోండి. ఆ ఆ గీత పైన ఒక స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు ఆ స్టిచ్కి ఇవతల వైపున కట్ చేసేసుకోండి. మనకైతే హ్యాండ్ లోత్ అయితే వచ్చేసిందండి. చూడండి ఐబ్రో షేప్లా ఉంది కదా, అలాగే రావాలి. లోతు తీసుకున్న వైపు ఫ్రంట్ పార్ట్ వచ్చేలాగా ఎగ్జాక్ట్గా షోల్డర్ పైన హ్యాండ్ మిడిల్ పార్ట్ పెట్టుకొని నేను చూపిస్తున్నట్టుగా సర్దుకుంటూ స్టిచ్ వేసుకోవాలండి.
ఇప్పుడు వెనక్కి తిప్పుకుని మళ్ళీ ఈ పార్ట్ను కూడా సర్దుకుంటూ అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్ ఎప్పుడు కూడా ఇలానే అటాచ్ చేసుకోవాలండి. ప్లేన్ అయితే ఎలా అటాచ్ చేసుకున్నా ఓకే పర్లేదు, కానీ ఫ్లవర్స్ కుందన్స్ అలా డిజైన్స్ వచ్చే మాత్రం ఇలా అటాచ్ చేసుకోకపోతే సైడ్కి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయండి. మిడిల్ పార్ట్లోకి అస్సలు రావు. ఏ హ్యాండ్ అయినా సరే ఇలానే అటాచ్ చేసుకోవాలి, ఇదే పర్ఫెక్ట్. అటాచ్ చేసుకున్నాక రెండోసారి స్టిచ్ వేసుకోవాలి గట్టిగా ఉండడం కోసం. ఇంకో హ్యాండ్ కూడా అలానే అటాచ్ చేసేసుకోండి. ఇక్కడ చూడండి, చంక దగ్గర రెండు ఒక దగ్గరికే రావాలి. ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్కువ వచ్చింది కదా, ఇలా వచ్చినప్పుడు ఫోర్త్ డాట్ వేసుకోవాలండి ఫ్రంట్ పార్ట్లోని. కొద్దిమంది ముందే వేసుకుంటారు, అవసరం లేదు. ఇలా వచ్చినప్పుడు మాత్రమే ఆ ఫోర్త్ డాట్ని యూజ్ చేసుకోవాలి మనం. టేప్తో నేను ఆది ఆది బ్లౌజు కొలుచుకుంటున్నాను. ఒకవేళ బ్యాక్ పార్ట్ ఎక్కువ వచ్చింది అనుకోండి, హ్యాండ్ దగ్గర మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. అంటే హ్యాండ్ అటాచ్ చేస్తాం కదా, ఆ అటాచ్ దగ్గర ఇంకొంచెం లోపలికి కుట్టు వేసుకోవాలన్నమాట బ్యాక్ పార్ట్ సైడ్. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ వచ్చిందండి, మార్కింగ్ చేసుకున్నాను. చంక భాగం వచ్చేసరికి ఎయిట్ ఇంచెస్ వచ్చింది. కరెక్ట్గా కొలుచుకోవాలండి. కరెక్ట్గా కొలుచుకుని ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. ఆ రెండింటిని కలుపుకుంటూ ఒక స్టిచ్ వేసుకోవాలి. చంక వరకు ఓకే. ఇప్పుడు నడుము పార్ట్ కొలుచుకోవాలి. నడుము ఈవిడికి థర్టీ ఉంది, బ్యాక్ పార్ట్ ఫిఫ్టీను, అలాగే ఫ్రంట్ పార్ట్స్ రెండు కలిపి ఫిఫ్టీన్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ అటు ఇటు కూడా ఈక్వల్గా వదులుకొని మధ్యలో ఫిఫ్టీన్ వచ్చేలాగా కొలుచుకొని అక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి కొలిచేయకూడదండి, హుక్స్ ఎక్కడ వేస్తామో అక్కడి నుంచి కొలుచుకొని ఫిఫ్టీన్ కాబట్టి అందులో సగం ఏడున్నర పెట్టుకొని రెండు కలుపుకొని స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ ఎప్పుడు స్కేల్ పెట్టి గీస్తే ఎలా వస్తుందో అలాగే రావాలి. అలా అయితేనే బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది మనకి. సెకండ్ పార్ట్ కూడా అంతేనండి, కొలుచుకొని స్టిచ్చెస్ వేసుకోవాలి. చూడండి నీట్గా ఉంది కదా, ఈ ఎడ్జెస్ కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, వీడియో తీసేటప్పుడు రోజంతా తీసానండి, ఒక బ్లౌజ్ ఒక రోజంతా కుట్టాను. ఎడిటింగ్ చేయడానికైతే ఒక పూట పట్టిందండి. ఎంత కష్టపడినా పర్లేదండి, ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయితే నాకు అంతే చాలు. మీకు కానీ ఈ వీడియో యూజ్ అయింది అనిపిస్తే ఒక్క లైక్ చేద్దురు, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందరు.